ఈరోజు మనం చెప్పుకునే నీతి కథ తప్పిపోయిన జింకపిల్ల. చంద్రగిరి పొలిమేర దాటిన తర్వాత ఒక పెద్ద అడవి ఉండేది. అందులో చాలా రకాల జంతువులు నివసించేవి. ఒకరోజు ఒక జింక దాని బిడ్డను తీసుకుని ఆహార సేకరణకు వెళ్ళింది. అలా నడుస్తూ ఉండగా జింకపిల్లకు సీతాకోకచిలుకలు కనిపించడంతో వాటి వెంట పరిగెత్తి దారి తప్పిపోయింది. కాసేపటికి వెనక్కి తిరిగి చూసిన తల్లి జింక దాని బిడ్డ కనిపించకపోవడంతో కంగారు పడిపోయింది. చాలాసేపు వెతికినా ప్రయోజనం లేకపోవడంతో ఒకచోట ఏడుస్తూ కూర్చుంది. అది చూసిన కోతి వివరాలు కనుక్కుంది. ఇక రెండూ కలిసి జింకపిల్ల కోసం అడవంతా గాలించడం మొదలుపెట్టాయి. ఆ జింకపిల్ల దారి తెలియక ఏడుస్తూ ఓ పులి గుహలోకి వెళ్లసాగింది. అప్పుడే అటువైపుగా వెళుతున్న కోతి, తల్లి జింక అది గమనించాయి. కాని ఎదురుగా పులి వస్తుండటంతో ఏమీ మాట్లాడకుండా ఉండిపోయాయి. గుహలోకి వెళ్తున్న జింకపిల్లను చూసి పులిరాజా, మనకు విందు భోజనం నేరుగా గుహలోకే వచ్చేసింది అంది నక్క. ఆ మాటలు విని, ఇందాకే కదా కడుపు నిండుగా తిన్నావు, దాన్ని రేపు ఉదయాన్నే తినేద్దాం, ఎందుకైనా మంచిది, ఆ జింకపిల్ల బయటికి పారిపోకుండా కాపలా ఉండు అని చెప్పి నిద్రపోయింది పులి. అలాగేనంటూ సమాధానమిచ్చి కాసేపటికి నక్క కూడా నిద్రలోకి జారుకుంది. అదే అదునుగా వెంటనే కోతి గుహలోకి వెళ్లి జింకపిల్లను తీసుకొచ్చింది. అది పరిగెత్తుకుంటూ వచ్చి తల్లిని హత్తుకుంది. బయటికి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అమ్మ లేకపోతే ఇంకెవరైనా పెద్దవాళ్ల వెంటే ఉండాలి. పొరపాటున ఇలా దారి తప్పిపోతే చాలా ప్రమాదం జరుగుతుంది. మేము సమయానికి వచ్చాం కాబట్టి సరిపోయింది. ఇంకెప్పుడూ ఇలా చెయ్యొద్దు, సరేనా అంది కోతి. అలాగేనంటూ జవాబిచ్చింది జింకపిల్ల. ఇక మూడూ కలిసి వాటి నివాసానికి బయలుదేరాయి.